నంద్యాల మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో ఎన్నికల నిబంధనలను అధికారులు పట్టించుకోవడం లేదని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో ఎన్నికల నిబంధనలు అమలు కావడం లేదని పలు విమర్శలు వినిపిస్తున్నాయి. నంద్యాల ఎమ్మెల్యే శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి సొంత నిధులతో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ ను మున్సిపల్ కార్యాలయ ఆవరణంలో ఏర్పాటు చేశారు. సదా మీ సేవలో శిల్పా సేవా సమితి బోర్డు ఏర్పాటు చేయడం జరిగింది. సార్వత్రిక ఎన్నికల సందర్భంగా ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో బోర్డుపై ఏర్పాటు చేసిన ముసుగు పూర్తిగా తొలగిపోయింది. దీంతో బోర్డు బహిరంగంగా దర్శనమిస్తుంది. ఎన్నికల నిబంధనలను అమలు చేయాల్సిన మున్సిపల్ అధికారులు కళ్ల ఎదుట కోడ్ ఉల్లంఘన జరుగుతున్నా స్పందించకపోవడం చర్చనీయాంశంగా మారింది.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.